Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్, చాలామంది అమ్మాయిలకి బ్రెస్ట్ అన్నది జారిపోతూ ఉంటుంది సార్.
హ్మ్.
వాళ్ళకి చాలా లూజ్గా ఉంటుంది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటి సార్ యాక్చువల్లీ?
మొదటిది చిన్న పిల్లలకి ఏది చిన్న పదిహేడు పద్దెనిమిది టీనేజ్ వయసులో కూడా డెవలప్ కాకపోవడానికి కారణం వాళ్ళకి ఆహారం సరిగా లేదు.
ఓకే.
మంచి ఫుడ్ తీసుకోవట్లేదు, అన్నీ జంకే కదా. బయటికి వెళ్ళినాక నూడిల్స్ అని ఆర్డర్స్ పెట్టుకొని తెప్పించుకోవడం, మంచి ఫుడ్ తినకపోవడం వల్ల శరీరంలో తగినంత డెవలప్మెంట్ రాదు.
అవును.
కొంతమంది జెనెటికల్గా ఇక వాళ్ళు ఏనుగు ఏనుగు ఏనుగంత తిన్నా కూడా అట్లానే ఉంటారు, అది సపరేట్ సెక్షన్. కానీ జనరల్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ హార్మోన్స్ యాక్టివ్గా ఉంటే బాడీ అంతా కూడా అన్నీ కరెక్ట్గా డెవలప్ అవుతాయి.
ఓకే.
కాబట్టి మంచి ఫుడ్ తీసుకోవాలి ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే కాస్త ఈ రేడియేషన్ ఇచ్చే సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు ఇవి వీలైనంత వరకు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వరకే వాడుకొని పక్కన పడేయాలి. దానివల్ల ప్రశాంతంగా బాడీ నిద్రపోవచ్చు నిద్రపోవచ్చు అలానే శరీరంలో జరిగే మార్పులు దాని అవి కరెక్ట్గా జరుగుతాయి. ఈ రేడియేషన్స్ వల్ల అవన్నీ సరిగ్గా పనిచేయవు. ఈ రెండు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మూడో ఇంకో రీజన్ ఏంటంటే రావడానికి కారణం వయసు వచ్చిన ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తారు, పిల్లలకి పాలు తాపిస్తారు.
అవును. అవును. అవును.
దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఆ టైంలో హార్మోన్స్ మిల్క్ ప్రొడక్షన్ చేస్తాయి కాబట్టి అవి ఒక మిల్క్ స్టోర్ చేయాలి కాబట్టి సైజెస్ పెరిగి తర్వాత జారిపోతాయి.
అవును. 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 అవును.
ఈ జారిపోవడం వల్ల కూడా వాళ్ళకి సమస్య ఉంటుంది. సరే, ఇవన్నీ కూడా సెక్సువల్గా పార్ట్నర్కి తృప్తిగా అనిపించకపోవడం, జారిపోయినాయి, మెత్తబడిపోయినాయి, ఇట్లాంటి సమస్యలు ఉంటాయి.
అవును. అవును.
ఇవన్నీ అందరూ ఫేస్ చేసేవి.
అవును. అవును.
కానీ ఇవన్నిటికీ కంగారు పడాల్సిన పని ఏం లేదు. ఆయుర్వేదంలో మంచి మూలికలు ఉన్నాయి. ఒక ఆయిల్ కూడా చెప్తాను నేను, ఇంతకుముందు చెప్పింది మళ్ళీ చెప్తాను, ఎందుకంటే ఇది బాగుంది అని రిజల్ట్స్ బాగున్నాయని చాలామంది చెప్పారు ఫోన్ చేసి, వాళ్ళ కోసమని మళ్ళీ చెప్తున్నాను.
ఓకే.
ఈ నువ్వుల నూనె అని ఒకటి ఉంటుంది మనకి, అది కూడా గానుగ నూనె తెచ్చుకోవాలి.
ఓకే.
నువ్వులు పట్టించుకొని గానుగ గానుగ దగ్గర తెచ్చుకోవాలి. లేదు వాళ్ళు పట్టింది మంచిగా మన కళ్ళ ముందు చూసి తెచ్చుకుంటే మంచిది. నువ్వుల నూనె తీసుకొని దానిలో మనకి కావాల్సిన ముఖ్యమైన పదార్థం చెప్తున్నాను, దానిమ్మ తొక్కలు.
ఓకే.
దానిమ్మ తొక్కలు ఫ్రెష్ అయినా పర్లేదు, కాస్త డ్రై అయినా అయినా పర్లేదు. దానిమ్మ తొక్కలు వేసి నల్లగా రావాలి, తొక్కలు నల్లబడిపోవాలి, ఆ విధంగా మార్చాలి. మార్చిన తర్వాత ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకొని నువ్వుల నూనె, ఆ నువ్వుల నూనెతో మసాజ్ చేసుకోవాలి. ఏంటంటే అవుట్వర్డ్ డైరెక్షన్, అంటే బయట పక్కకి కాకుండా లోపల పక్కకి, ఈ సంకల దగ్గర నుంచి లోపల పక్కకి ఇంటర్నల్గా ఉండాలి. డైరెక్షన్ అనేది ఇంటర్ ఇన్సైడ్ ఉండాలి.
సరే.
ఇలాంటి ఇన్సైడ్ డైరెక్షన్లో చేసుకుంటూ మసాజ్ చేసుకొని నైట్ మామూలుగా నైట్ వేసుకోవచ్చు, ఈ మరకలేం పడవు.
మరకలేం పడవు. కాబట్టి ఆ నైటీలు అవి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పగల మాత్రం వాళ్ళ అవకాశాన్ని బట్టి ఇంట్లో ఉండేవాళ్ళు అయితే వాడుకోవచ్చు. నైట్ మాత్రం కంపల్సరీ రాసుకుంటే లోపలికి వచ్చేసరికి లోపల నుంచి కూడా టిష్యూస్ని బలం చేయాలి. అలాగే లోపల ఉండేది ఫైబర్ టిష్యూస్, not muscles.
అవు అవు
కాబట్టి ఆ ఫైబర్ టిష్యూస్ కూడా మంచి బలంగా రావాలంటే అశ్వగంధ అనేది ఒకటి పనిచేస్తుంది. బల అనేది ఉంటుంది. బల, ఈ బలా వేర్లు, బల సమూలం, బలా వేర్లు ఎముకలకి నరాలకి బలం ఇస్తాయి.
బలం.
కాబట్టి నర్వస్ సిస్టమ్ కూడా బాగుపడుతుంది. అలాగే అశ్వగంధ మజిల్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. బ్రెస్ట్లో ఉండే మజిల్ లూజ్ అయిపోయిన మజిల్ స్ట్రాంగ్ అవుతుంది. సాఫ్ట్ టిష్యూస్ అన్నీ స్ట్రాంగ్ అవుతాయి. అవి లావు అయినప్పుడు, అవి బాగా పనిచేసినప్పుడు స్టిఫ్గా నిలబడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అశ్వగంధ, బల, శతావరి అని ఒక హార్మోన్స్ని ఎఫెక్ట్ చేసే ఒక మూలిక ఉంది. అది బలానికి పనిచేస్తుంది, ప్లస్ హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తాయి. అది నా ఫిమేల్స్లో మెయిన్ హార్మోన్స్కి బాగా పనిచేస్తుంది అది. దీంతోపాటు సుగంధపాల మనం డ్రింక్ తాగుతూనే ఉంటారు, నన్నారి సుగంధ డ్రింక్. ఆ నన్నారి వేర్లు, ఆ చూర్ణం, ఇవన్నీ సమానంగా తీసుకొని ఉదయము సాయంత్రము ఒక పెద్ద చెంచా, దానికి హాఫ్ తీసుకోండి, లేదా చిన్న చెంచా ఫుల్ తీసుకొని తిన్న తర్వాత వేసుకొని పాలు తాగితే, ఈ ఆయిల్ మసాజ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి బ్రెస్ట్ అనేది మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అలాగే ఈ ఆయిల్ వల్ల మచ్చలు కూడా తగ్గుతాయి, కలర్ కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తుంది బ్రెస్ట్కి.
ఓ
కాబట్టి వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చేది మెయిన్ స్త్రీలకి అది. రెండోది పార్ట్నర్ కూడా హ్యాపీగా ఉంటే వీళ్ళకి హ్యాపీగా ఉంటుంది.
అవును అవును
పార్ట్నర్ చిన్న పుచ్చుకోను అంత ఇంట్రెస్ట్ చూపిపోతే బాధగా ఉంటుంది.
అవును అవును
అవి కూడా సమస్యలు తగ్గిపోతాయి. ఇది ఈ ఈ విధంగా ఆయిల్ తయారు చేసి వాడుకొని లోపలికి ఈ పౌడర్స్ తీసుకుంటే చాలా ఆరోగ్యం బాగుపడుతుంది.
Thank you sir.
Next వదిన.